ఇప్పుడు వాళ్ళ త- తల్లిదండ్రులు ఉన్నారు. ఆ చెప్పండి అన్న, మీ యువక మీ పిల్లల్ని ఎమ్మెల్యే కింద కూర్చోబెట్టి కొట్టినట్టు వీడియో బయటకు వచ్చింది. అది ఎందుకు జరిగింది, ఏం జరిగింది?
ఏం లేదు సార్, ఇద్దరు పిల్లలు గొర్రె పిల్లలు రెండు ఎత్తకపోయినారని గొర్రెలు పెట్టింటే వచ్చి పెద్ద ఆయన కాడ పన్నాము. పడితే ఆయన న్యాయం చేసి ఇట్లా చేయకూడదురా అని చేసి పంపించినాడు. అంతే సార్.
ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది ఈ సంఘటన?
ఆరు నెలలు అట్లా జరిగితే పాతది తెలిపినారు ఆయన. పాతది.
అంటే మీ అబ్బాయి ఏం చేస్తాడు ఇంతకు?
మా అబ్బాయి గొర్రెలు కాస్తాడు సార్.
దూరంగా వస్తుంటే
గొర్రెలు కాస్తుంటే గొర్రెలలో వీళ్ళ మీద గొర్రె పిల్లలు ఎత్తకపోయినారా అని అంటే అన్ని రెండు దగ్గర స్టేషన్కి పోతామంటుంటే ఇటువంటి దగ్గర న్యాయం చేసి డబ్బులు కట్టించి వాళ్ళని వీళ్ళని తిట్టి పంపించినారు సార్.
ఎంతమంది అట్లా చేస్తారు? యువకులుగా ఒకరే మీ అబ్బాయి అయినా ఇంకా ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు చేసినారు, పిల్లలు కలిసి చేసినారు వాళ్ళు.
మరి కలిసి చేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
యా ఇక మా అట్లా ఈడనే పెద్ద ఆయన కాడికి పోయి సార్ మా అంతే. ఇంకే న్యాయం అంతా చేస్తాడు ఈడ ఆయనే. మనం ఈడ ఎక్కడ పోం, పెద్ద ఆయన కాడికి వచ్చేది సార్.
ఎందుకు ఆ రోజు ఏం జరిగింది? కింద కూర్చోబెట్టి కొట్టడం జరిగింది. ఇంతకు ఆ, కొట్టడం అంటే అది పిల్లలు, చిన్న పిల్లలు కొట్టడం ఆ, నిజమేనా అది?
అలే సార్, మామయ్య పెట్టుబడి అంటే కొట్టినారు సార్ రెండేట్లు. మామయ్య బియ్యం పెట్టి పిల్లల్ని పెట్టి అని చెప్పితే భూమికి కొట్టినారు రెండేట్లు సార్.
అంటే వీడియోలో బాగానే కొట్టినట్టు కనిపిస్తుంది కదా, మీకు కనిపించలేదా?
సార్ పెయ్యి కింద నేలకు వాళ్ళ పక్కన కొట్టినారు సార్ రెండేట్లు.
అంటే కొట్టలేదా, కేవలం భయపడించారంట.
ఏదో పడి ఇచ్చినారు సార్.